Hello friends, welcome to Sainika. Friends, Agniveer Navy M R and ఎస్ఎస్ఆర్కి సంబంధించి ఒక కొత్త అప్డేట్ రావడం అయితే జరిగిందండి. Navy ఎంఆర్ అండ్ ఎస్ఎస్ఆర్కి సంబంధించిన ఏదైతే అప్లికేషన్ మీరు ఫిల్అప్ చేసుకున్నారో ఈ అప్లికేషన్ యొక్క అమెండ్మెంట్ అంటే Modify చేసుకునేదానికి ఈ రోజు అంటే ఏడో తారీఖు నుంచి ఎనిమిది తొమ్మిది తొమ్మిదో తారీఖు చివరి అంటే ఫైవ్ ఓ క్లాక్ వరకు మీకు ఆప్షన్ అయితే ఓపెన్గా ఉంది. ఈ యొక్క మాడిఫికేషన్లో మీ ఫొటోస్ కావచ్చు, ఎందుకంటే చాలామంది స్లేట్ లేకుండా ఫొటోస్ తీసుకున్నారు, కన్ఫ్యూజన్లో ఉన్నారు. కొంతమంది స్లేట్ ఉన్న ఫొటోస్ తీసుకున్నా కూడా day date of the photo బదులు ఆ డేట్ ఆఫ్ బర్త్ పెట్టారు, సంతకాలు సరిగా లేవు, కొంతమంది సంతకాలు రివర్స్ వచ్చాయి. సో ఇలా రకరకాలుగా కొన్ని కొన్ని అమెండ్మెంట్స్ ఏవైతే బేసిక్ అమెండ్మెంట్ చేసుకునే దానికి ఆప్షన్స్ అయితే ఈరోజు మామూలుగా ఈరోజు ఏడు గంటల నుంచి అంటే ఈరోజు పది గంటల నుంచే ఎల్లుండి అంటే తొమ్మిదో తారీఖు వరకు సాయంత్రం వరకు మీకు ఆప్షన్ అవైలబుల్గా ఉంటుంది. ఆల్రెడీ అఫీషియల్గా మీరు ఒక్కసారి మీ యొక్క ఇండివిజువల్ ఇండివిజువల్ ఐడీస్ నుంచి ఈ యొక్క అమెండ్మెంట్ ఆప్షన్ అయితే ఏదైతే ప్రాబ్లం ఉంది అని మీరు ఫీల్ అయితే ఖచ్చితంగా ఒకసారి అమెండ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను అనమాట. ఇకపోతే ఇంకో విషయం వచ్చేసి ఈ యొక్క అగ్నివీర్ నావీకి సంబంధించి అడ్మిట్ కార్డ్స్ చూడండి, June July first week July ఒకటి లేదా రెండో తారీఖులో మీకు రిలీజ్ కావడం జరుగుతుందండి. అడ్మిట్ కార్డ్స్కు సంబంధించి యొక్క మీకు ఎగ్జామినేషన్ ఏ సిటీలో ఉంటుంది అనే వార్త అయితే ముందుగానే తెలిసిపోతుంది ముందుగానే తెలిసిపోతుంది ఈవెన్ జూన్ జూన్ లాస్ట్కే తెలిసిపోతుంది. ఆ జూలై సెకండ్ లేదా third week, mostly July second లేదా థర్డ్కు లేదా ఫోర్త్ మ్యాక్సిమం ఈ టైంలో మీకు అడ్మిట్ కార్డ్స్ కూడా రిలీజ్ కావడం అయితే జరుగుతుందండి. సో ఇకపోతే సార్ ఎగ్జామినేషన్ షెడ్యూల్స్ ఎప్పుడు ఉంటాయి అని చెప్పుకునే ముందు మనకు వచ్చేసి ఆ sainika యాప్లో sainika యాప్లో వచ్చేసి మనకు కోర్సెస్ అనేది నావీ అగ్నివీర్ నావీ ఎంఆర్కు సంబంధించిన కోర్సు మంచి కోర్స్ అనేది ఇక్కడ మీకు ఈ యొక్క వన్ మంత్లోనే మీకు చదివి ఈ వన్ మంత్లో చదివి మనం కా పాస్ కాగలిగే టైపు కోర్సు కన్ఫ్యూజన్ లేకుండా మీకైతే అందివ్వడం అయితే జరుగుతుందండి. నావీ ఎంఆర్కు సంబంధించి మీరు ఈ మరి ఒక్కసారి sainika యాప్ డౌన్లోడ్ చేసుకోండి. అవే కాకుండా మనకు ఆర్పిఎఫ్ కావచ్చు, ఎస్ఎస్సి జీడీ కావచ్చు, మంచి కోర్సెస్ అండ్ ఆర్మీకి సంబంధించి అడాప్టబిలిటీ కోర్సు కూడా చాలా క్లియర్గా అక్కడ మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే జరుగుతుంది అనమాట. సరే సార్, చూద్దాం ఇప్పుడు మనము నావీ ఎంఆర్కి సంబంధించి ఎగ్జామినేషన్ యొక్క షెడ్యూల్ గురించి మనం మాట్లాడుకుంటే second week of July second week of July అంటే జూలై ఏ డేట్ అయినా పని, ఏ వారమైనా పనివ్వండి. ఇప్పుడు ఏడో తారీఖు లేదా ఎనిమిదో తారీఖు నుంచి ఎయిత్ ఆఫ్ జూలై నుంచి దాదాపుగా మీకు ట్వెల్త్ ఆఫ్ జూలై, ఎందుకంటే మూడు నాలుగు రోజుల కంటే ఎక్కువగా కామన్గా ఈ ఎగ్జామినేషన్స్ కండక్ట్ చేయరు ఆల్మోస్ట్, ఎందుకంటే స్ట్రెంత్ కూడా తక్కువే ఉంటారు కాబట్టి త్రీ డేస్ ఫోర్ డేస్ అంతకంటే నావీ ఎంఆర్కి సంబంధించి షెడ్యూల్ అనేది ఉండకపోవచ్చు, మోస్ట్లీ ఉండకపోవచ్చు. మనకు ఎయిత్ నుంచి ఎయిత్ ఎయిత్ అంటే స్టార్ట్ అయ్యే ఛాన్స్ ఉంది ఎయిత్ నుంచి కానీ, లేదంటే నైన్త్ నుంచి స్టార్ట్ అవుతాయి, లేదా అట్లా ట్వెల్త్ వరకు ఎండ్ అవుతాయి, లేదంటే లెవెన్త్ వరకు ఎండ్ అవుతాయి. What ever ఈ యొక్క డేట్స్ మధ్యలోనే మనకు ఛాన్సెస్ అయితే ఉన్నాయండి ఎగ్జామ్ జరిగేదానికి. ఎందుకంటే Second week of July అనేది కన్ఫర్మ్. బట్ ఇక్కడ డేట్స్ అనేది ఎయిత్ నుంచి మేబీ ఛాన్స్ ఉంది, లేదా నైన్త్ నుంచి ఛాన్స్ ఉంటుంది. అది మనం గమనించాల్సిన విషయం. సో ఇక్కడ అడ్మిట్ కార్డ్స్ అనేది ఈ యొక్క ఇక్కడ నుంచి దాదాపు మనం తీసుకుంటే వన్ వీక్ బిఫోరే మనకు రిలీజ్ కావడం అయితే జరుగుతుందండి. వన్ వీక్ బిఫోర్ రిలీజ్ కావడం జరుగుతుంది. ఈ లెక్క ప్రకారం వచ్చేసి ఏ సిటీలో మనకు ఎగ్జామినేషన్ సెంటర్ పడింది అని మనకు almost eight to ten days before తెలుస్తుంది. జూన్ ఫస్ట్ డేకా లేక సెకండ్ డేట్కా, లేదంటే జూలై అంటే జూలై సారీ జూలై ఫస్ట్కా సెకండ్కా, లేదంటే జూన్ థర్టీ థర్టీ ఎయిత్కా అట్లా మనకు తెలిసిపోతుంది అనమాట. ఎగ్జామ్ యొక్క సిటీ తెలుస్తుంది. బట్ ఈ యొక్క అడ్మిట్ కార్డ్స్ వచ్చేసి మేబీ సెకండ్ థర్డ్ లేదా ఫోర్త్కి మీకు అడ్మిట్ కార్డ్స్ రిలీజ్ అయ్యి అఫీషియల్గా రిలీజ్ అయ్యి డౌన్లోడ్ చేసుకునే దానికి పాసిబిలిటీ ఉండే ఛాన్సెస్ అయితే ఉన్నాయన్నమాట. Ninety percent second week of July ఈ యొక్క డేట్స్లో మనకు ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఛాన్సెస్ అయితే నైంటీ పర్సెంట్ అయితే ఉన్నాయి. సో ఎవరైతే ప్రిపేర్ కాలేదో, లేదంటే ఎవరైతే జస్ట్ ఊరికి అలా అలా ప్రిపేర్ అవుతున్నారో ఖచ్చితంగా మంచిగా ప్రిపేర్ అవ్వాల్సిందిగా కోరుతున్నాను. ఇంకొక వన్ మంత్ టైం మీకుంది. సో sainika లో ఉన్న ఏదైతే కోర్సులో ఉందో మరీ హెవీగా కాకుండా జస్ట్ లిమిటెడ్గానే మీకు వీడియోస్ ఇచ్చి మీకు సిలబస్ను బట్టి మాత్రమే వీడియోస్ ఇస్తున్నాం, కన్ఫ్యూజనే ఉండదు. దీని యొక్క డెప్త్ను బట్టి మాత్రమే వీడియోస్ ఇస్తున్నాము. ఓవర్గా వీడియోస్ ఇవ్వకుండా లిమిటెడ్గా మీరు ఈ యొక్క ఈ వన్ మంత్ చదువుకున్నా కూడా మీరు అక్కడ నుంచి ఎగ్జామ్ పాస్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉన్నాయి ఫేజ్ వన్. దాని తర్వాత ఫేజ్ టూ కూడా మళ్ళీ ఒక twenty days twenty five days మీకు మినిమం అయితే ఫేజ్ టూకు టైం ఉంటుంది, గమనించాలా. Minimum twenty to twenty five days phase టూకు time ఉంటుంది. సో అక్కడ నుంచి మళ్ళీ ఫేజ్ టూకు కూడా మనము మంచిగా ప్రిపేర్ అయ్యేదానికి ఒకే ఒక్క course, single course, phase one phase టూకు same సిలబసే కాబట్టి మంచి కోర్సు అనేది డిజైన్ చేసి ఇవ్వడం జరిగింది, రైట్. సో చాలామంది తీసుకుంటున్నారు అండ్ కన్ఫ్యూజన్ లేకుండా పర్ఫెక్టే ఉంది కాబట్టి కోర్స్ అనేది చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది అనమాట, రైట్. ఫేజ్ టూ కూడా మనకు వచ్చేసి జూలై లాస్ట్లో జూలై లాస్ట్లో మేబీ జూలై లాస్ట్లో అయితే August first week phase two కూడా మనకు ఉండే అవకాశం అయితే ఉంటుందన్నమాట, రైట్. సో అకార్డింగ్లీ మీరు మీ ప్లాన్ వేసుకొని ప్రిపేర్ అవ్వడము చాలా మంచిది. ఎందుకంటే ఈ యొక్క ఫేజ్ వన్లో మనకు ఆల్మోస్ట్ కట్ ఆఫ్ వచ్చేసి కట్ ఆఫ్ వచ్చేసి పదిహేడు పద్దెనిమిది ఇవే కట్ ఆఫ్ ఉంటాయి ఆంధ్ర తెలంగాణ ఈ ఏరియాకు తీసుకుంటే, రైట్. అప్రాక్సిమేట్గా అటు ఇటు పదిహేడు పద్దెనిమిది, ఎందుకంటే అప్లై చేసే వాళ్ళే తక్కువ ఉంటారండి. మరో దీంట్లో మైనస్ కూడా ఉంది, నెగిటివ్ కూడా ఉంది. యాభైకి యాభైకి పదిహేడు పద్దెనిమిది మార్కులు మనం తెచ్చుకోలేమా చెప్పండి? First cut off first phase clear చేసేదానికి. మరి సెకండ్ ఫేజ్ వచ్చేసి మనకు ఇంకొక వన్, దాని తర్వాత twenty five days thirty days time ఉంటుంది కాబట్టి సెకండ్ ఫేజ్ యొక్క కట్ ఆఫ్ వచ్చేసి మనకు అప్రాక్సిమేట్గా అప్రాక్సిమేట్గా మనకు thirty five to thirty eight ఈ అప్రాక్సిమేట్గా ఈ మధ్యలోనే ఉంటుందండి. ఈ దీని కట్ ఆఫ్ కూడా thirty five to thirty eight మధ్యలోనే ఉంటుంది out of fifty, right. So once మీరు సేమ్ సిలబస్ రిపీటెడ్గా రిపీటెడ్గా ప్రిపేర్ అవుతున్నప్పుడు ఖచ్చితంగా ఈ స్కోర్ కూడా గెయిన్ చేసేదానికి పాసిబిలిటీ చాలా ఎక్కువగా ఉందన్నమాట, right. Previous set of questions ఏదైతే ఎక్స్పెక్టెడ్గా ఉన్న ఏదైతే టెంటేటివ్ క్వశ్చన్స్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ మీ కోర్సులో అందివ్వడం జరుగుతుందండి. సో పర్ఫెక్ట్గా మంచిగా ప్రిపేర్ అవ్వండి. Sainika యాప్లో ఆ అగ్నివీర్ నావీకి సంబంధించి ఎంఆర్ కోర్సు తీసుకొని మంచిగా జాబ్ కొట్టవలసిందిగా కోరుతున్నాం. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చినైతే మీ ఫ్రెండ్స్కు ప్రతి ఒక్కరికి తెలియజేయవలసిందిగా కోరుతున్నాం. Thank you, thank you very much. జై హింద్.